ఎద్దు తన్నిద్దని భయపడి గుర్రం చాటున దాక్కున్నాడంట ఎవడో. నా పరిస్థితి కూడా అలాగే అయింది. రీతుకి హాలిడేస్ ఇచ్చాక ఇద్దరు ఇంట్లో ఉండడం కదా, అసలు వీళ్ళిద్దరికి ఒక్క నిమిషం కూడా పడేది కాదు. నేను అనుకున్నాను రీతు ఊరికెళ్తే జాషు ఒక్కటే కదా, నాకు కూడా కొంచెం టైం దొరికింది, ముందు వీళ్ళిద్దరు తగాదాలు తీర్చే పని ఉండదని అనుకున్నా.
ముందు
కానీ రీతు వెళ్ళాకే తెలిసింది నాకు.
పెద్ద
పెద్ద పుల్లోట్లో తలపెడుతున్నానని అప్పుడు నాకు అర్థం కాల. జాషు ఎలాంటి రకం అంటే ఇటేటి రమ్మంటే ఇల్లంతా నాదే అనే రకము.
ఈ వారం
వారం పది రోజుల నుంచి నాకు మా జాషు టార్చర్ అంటే ఏందో చూపించింది.
అంటే
అంటే లిటరల్లీ ఇంకా రీతు ప్లేస్ లోకి నేను వెళ్ళిపోయాను. కొట్టడం, కొరకడం, గిచ్చడం, సకల సన్మానాలు చేసింది నాకు. మళ్ళీ వాళ్ళ డాడీ వచ్చేసరికి రమేష్ చాడీలు చెప్పడం ఒకటి ఎక్స్ట్రా.
కూతురు
కూతురు చెప్పిన తర్వాత ఇంకా మా వారు ఆగుతారా?
దున్నపోతులా పెరిగావు, అడ్డగాడిదలా బలిసావు. ఇంత వయసు వచ్చినా బుద్ధి జ్ఞానం రాలేదు. అసలు వస్తుందో లేదో కూడా తెలియదు.
ఇద్దండి ఇలా తిట్ల దండకం మొదలు పెట్టేవాళ్ళు. ఫైనల్ గా నాకు కూడా మంచి రోజులు వస్తున్నాయి. మా రీతు ఇవాళ ఊరు నుంచి వస్తుంది. జాషు వాళ్ళ డాడీ పార్టీ అయితే రీతు నా పార్టీ, నన్ను మాట కూడా అనివ్వదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.